చెప్పండి? ఏదన్నా నీకు శ్రమ కలిగితే నీకేదో వింత జరుగుతున్నట్టు నువ్వు ఫీల్ అవ్వద్దు. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదీ నీకు కలగట్లేదు. దేవుడు నమ్మదగినవాడు. శోధనతో పాటు తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయనే చూపుతాడని రాస్తుంది. ఒక శ్రమను నీకు అనుమతించినప్పుడు అది అనవసరంగా రాలేదు అని నీవు గుర్తించాలి, నేను గుర్తించాలి. శ్రమను అనుమతించిన దేవుడు ఎందు నిమిత్తం అనుమతించాడో, అనుమతించిన దేవుడు దాని నుంచి ఎలా బయటపడాలో కూడా ఆయనే చూపిస్తాడట. ఏమయ్యా, శ్రమల్లోకి నెట్టి తప్పించుకునే దారులు చూపించకపోతే అసలు శ్రమలు లేకుండా చేయొచ్చుగా. అట్లా కాదు నాన్న, నువ్వు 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 మోయగలిగినంతకంటే ఎక్కువ శోధింపబడనీయడు అంటే ఏమయ్యా అంత అవసరమా? తప్పదు నాయన. నువ్వు సహింపగలిగినంతకంటే ఎక్కువ శోధింపబడనీయడంటే అసలు అది కూడా ఎందుకు అంటాను నేను అంటే, అరే అట్లట్లా కుదురుతుంది, కావాల్సిందే. ఎందుకంటే పేతురు పత్రిక అవసరం. ఎందుకు అవసరం అంటే ఒప్పుకుంటారా? ఏం ఒప్పుకుంటారు మీరు? పుట్టుకతోనే దైవ స్వభావంతో పుట్టానని ఒప్పుకుంటారా? ఏ స్వభావం? మానవ స్వభావం, దుష్ట స్వభావం రెండు కలిసి ఇప్పుడు క్లీన్ చేస్తున్నాడు. చాలా వరకు మార్పులు వచ్చినాయి. అయినా మనల్ని ఇట్లా క్లీన్ చేసి పరలోకం చేర్చుకొని మనల్ని నీతిమంతులుగా చూపించడం కాదు. ఆల్రెడీ క్రీస్తు స్వభావం ఉందే, ఆయన రక్తం చిందించాడు కదా, ఆ రక్తాన్ని బట్టి మనందరినీ నీతిమంతుల కోటాలో రాశాడు. దేవుని పద్ధతి ఏందో చెప్పనా? ఫైనల్ ఫినిషింగ్ టచ్, లాస్ట్ మాట. దేవుని పద్ధతి చెప్తాను నేను. అస్థిరమైన వ్యక్తిని చూసి నువ్వు రాయాలంటాడివి, స్థిరంగా ఉంటావు నువ్వు అంటాడు. అస్థిరుడైన వ్యక్తిని చూసి, చంచలుడైన మనిషిని చూసి నువ్వు స్థిరుడివి, నువ్వు పర్ఫెక్ట్గా ఉంటావు అంటాడు. ఆ మాట విన్నోడికి ఆశ్చర్యం, నా మన దగ్గర అంత సీన్ లేదు కదా. అయితే దేవుడు ఆ మాట పలికి ఊరుకోడు, ఆ స్థితికి తీసుకొస్తాడు. ముందు మాట్లాడతాడు. ఒక్కడు కూడా సంతానం లేనప్పుడు ఒక్కడు కూడా సంతానం లేనప్పుడు అబ్రహాము అని టైటిల్ ఇచ్చాడు. అంటే జనములకు తండ్రి అని. మాట ఇచ్చి వదిలేశాడా? నిజంగా చేశాడు. అర్థమైందా? అది దేవుని పద్ధతి. కాబట్టి మనందరినీ కుమారులు కుమార్తెలని పిలిచేశాడు. చివరి మాట వినండి. మనందరినీ తన రాజ్య వారసులు అని పిలిచాడు. టైటిల్ బాగానే ఉంది, బుద్ధులే దరిద్రంగా ఉన్నాయి. పేరేమో దేవుని కొడుకు, దేవుని కూతురు, బుద్ధులన్నేమో దుష్టుడి బుద్ధులు. ఇప్పుడు ఏం చేయాలా?
అది పిలిచిన వాడు నమ్మదగిన వాడు. దేనికి పిలిచాడో అది ఖచ్చితంగా మనలో రూపిస్తాడు, రూపిస్తాడు. ముందైతే ఆయన రక్తమును బట్టి పరలోకానికి యోగ్యులుగా ప్రకటించేశాడు. అది మన గొప్పతనం, మన నీతి కాదు. ఆయన రక్తమును బట్టి, ఆయన ప్రేమను బట్టి మనందరినీ పరలోకానికి యోగ్యులుగా ప్రకటించాడు. తన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధ పరచబడిన వారందరినీ తన రాజ్యమునకు హక్కుదారులుగా, దేవుని కొడుకులుగా, కూతుళ్ళుగా లిస్ట్ అవుట్ చేసేసాడు. ఇంకంతవరకు వదిలేస్తే పోయిందిగా ప్రభా అంటే అప్పుడు బాప్తీసంలో మునగ్గానే అలా తీసేసుకుంటే అయిపోను. కానీ కాదు కాదు, అలాగ ప్రకటించి ఆ లక్షణాలను ఇప్పుడు మనలో తీర్చిదిద్దుతున్నాడు. అందుకు లోకస్తులు కూడా ఎదురుగాని కొన్ని విచిత్రమైన శోధనలు మనకు ఎదురవుతాయి. అప్పుడు నీకేదో వింత జరుగుతున్నట్టు ఆశ్చర్యపోవద్దు, అది అవసరం. దాన్ని ఉపయోగించి ఆయన చెక్కడం పని చేయాలనుకున్నదంతా చేసిన తర్వాత నువ్వు ఉంచమన్నా ఉంచడం. యేసయ్య నీ కృప తలంచగాని నా శ్రమలు శ్రమలుగా
అనిపించలేదే, యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే.
నీవు నాకిచ్చే
మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా.
దేవునికి మహిమ. కాబట్టి నీ జీవితంలో ఏదైనా చేదైన అనుభవం ఎదురైతే కృంగిపోవద్దు, కలత చెందొద్దు. తల్లిదండ్రి చిన్నప్పుడు బడికెళ్ళురా బడికెళ్ళురా అని ఎంత నినాదంటారు. ఆ ఒక్క ముక్క మనతో మాట్లాడినంత వరకు వాళ్ళిద్దరు నిజంగా దేవుళ్ళలాగా దేవతలాగా కనపడతారు. ఎవరు ఎవరు బడి అనేసరికి మనకి ఇద్దరు రాక్షసుల్లాగా కనపడతారు. నాకు అప్పుడు అట్లా అనిపించారు, మీకు ఎట్లా అనిపించారు? మీకు కూడా అదే ఫీలింగా? ఓకేనా? స్కూల్లో సారు టీచర్ కూడా అంతే కనపడతారు. అవునా? మా అమ్మ మా నాన్న ఒక దుర్మార్గుడి దగ్గరికి దుర్మార్గుల దగ్గర తీసుకెళ్తున్నాను. అవునా?
ఒక్కొక్కళ్ళు అయితే బడికి పెట్టేప్పుడు ఏం ఏడుస్తారో ఏడుస్తారు. నాకు తెలిసిన ఒక చిన్నోడు ఉన్నాడు, వాడు అప్పుడు దాకా ఏం ఆడిని ఆడతాడు. రిక్షా బండి వచ్చింది, ఇప్పుడు వాడు స్కూల్కి పోవాలి. వాళ్ళమ్మ ఏయ్ ఎక్కంటది, వాడికి అప్పుడు మొదలు ఓ అని మొదలు పెడతాడు. ఇక కూర్చొని నీకు అదే ఓ నేను ఏందిరా అంటాను, ఓ అంటాడు. బడికి పోవాల్సి వచ్చింది వాడు. ఏమండి, అర్థం కానివాడు ఏడుస్తాడు, మొత్తుకుంటాడు, గందరగోళం అయిపోతాడు. అదే అమ్మా నాన్న ఎందుకు ప్రోత్సహిస్తున్నారో, స్కూల్లో సార్ ఎందుకు కొడుతున్నాడో, టీచర్ ఎందుకు తిడుతుందో అర్థమైతే అది వాడి ఫ్యూచర్ కోసమే కదా. చిన్నప్పుడు మీరందరూ ఇబ్బంది పడ్డారు. స్కూల్కి సెలవు అంటే ఎంత ఎంజాయ్ కదా, అస్సలు మామూలుగా ఉండదు, పండగే. అవునా? స్కూల్ ఉంది, సెలవు క్లా సెలవు తీసేశారంట, వెళ్ళాల్సిందంటే అంటే అనుకుంటా. సెలవు క్యాన్సిల్ అయిందంటే వెళ్ళాలంటే స్కూల్ కంటే ఏం బాధో బాధ. ఎందుకు? అది మన ఫ్యూచర్ కోసమే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారని మనకు అర్థం కాల. అర్థం కాక స్కూల్కి వెళ్ళమని మనల్ని గద్దించిన తల్లిదండ్రిని ఒక రకంగా, స్కూల్లో ఉన్న సార్ని టీచర్ని మరో రకంగా అనుకున్నాం మనం. అర్థమైనప్పుడు ఏ చేత్తో నన్ను నన్ను నాకు అక్షరాభ్యాసం చేసిన టీచర్ నన్ను కొట్టిందో ఆ చేతిని ఇప్పుడు నేను ముద్దాడాలి అనిపిస్తుంది నాకు. ఆనాడు నన్ను శిక్షించిన శిక్షా దండాన్ని ముద్దాడాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు పరిశుద్ధ గ్రంథం చదివి, సాంస్క్రిట్ శ్లోకాలు మంత్రాలు కూడా చదివి, ఎన్నో ఎన్నో విషయాలు నేను తెలుసుకోవటానికి, చదవటానికి, నేర్చుకోవటానికి ఆనాడు నన్ను కొట్టి తిట్టి గద్దించి విద్య నేర్పి ఆ చెయ్యి చూస్తేనే భయం కలిగేది నాకు. ఎందుకంటే చిన్నోడిని, ఆమె చెయ్యి పెద్ద చెయ్యి, అయిపోయింది నా పని అయిపోయింది, ఏదుంటే అది తీసుకుని కొట్టేది ప్రేమగా ప్రేమగా. పలకలు తప్పు రాస్తే పలక తీసుకొని బాగా. అందుకని అప్పుడప్పుడు లంచాలు కూడా తీసుకెళ్ళి ఇచ్చేవాడిని. నా జోలికి రావాకమ్మ, నీకు దండం పెడతాను. నన్ను తినమని ఇచ్చిన కాయలన్నీ తీసుకెళ్ళి ఆమెకు పెట్టాడు. శుభ్రంగా తినేది, నన్ను తన్నేది. దేవునికి స్తోత్రం. ఈ పగబట్టిందా వీళ్ళందరినీ తన్నకుండా నన్నేది అంత నన్ను స్పెషల్గా గుర్తించింది. అందుకే స్పెషల్ కోటింగ్ పడింది నాకు. అట్లాగే కొంతమంది మీలోనే కొంతమందికి స్పెషల్ కోటింగ్లు పడుతుంటాయి. అన్న విశ్వాసులు అందరూ విశ్వాసులే కదా, నాకే ఏందన్న స్పెషల్గా పెద్ద పెద్ద వస్తున్నాయి శోధనలో అంటే నీ మీద స్పెషల్ ప్లాన్ ఉందమ్మా, don't worry.
మరి కమిషన్ ఇస్తున్నానని లంచాలు ఇస్తున్నాను, నన్ను స్పెషల్గా దృష్టించింది మా అక్క. కష్టపడి నేర్పింది మొత్తానికి. ఈరోజు చక్కగా అనర్గళంగా పరిశుద్ధంగా చదువుతున్నా అంటే అవునా, జీవితాంతం నాకు ఉపయోగపడింది చూడండి. అదే ఆ అక్షర జ్ఞానం నేను పొందకపోతే ఆర్టీసీ బస్ స్టాప్లో నిలబడి, బాబు ఇది ఎటుపోయింది, ఇది ఎటుపోయింది, తాగుబోతాడు అనుకోడు, నే నేను ఇటు పిడుగురాళ్ళకి వెళ్ళి పోవాలి, వాడి హైదరాబాద్ పోయి బస్సు చూపించి ఎవరు పోవాలి నువ్వు, నేను పిడుగురాళ్ళు పోవాలి బా, పిడుగురాళ్ళ యువసకు అంటాడు. ఎక్కితే ఏడుంటా నేను, ఎంత పోయినా పిడుగురాళ్ళు రాదు, దాచేపల్లి అంతకన్నా రాదు, నల్లగొండ వస్తుంటుంది, దాటి నార్కట్పల్లి వస్తుంది, దాటితే హైదరాబాద్ వచ్చి గమ్యానికి పో. ఆ బాధలన్నీ పడాల్సి వచ్చేది. కానీ ఆ పరిస్థితి లేకుండా నా అంతటి నేను అన్నీ చదువుకొని చేసుకోవడానికి ఈరోజు ఆనాటి శ్రమ ఉపయోగపడిందిగా. ఉపయోగపడిందా లేదా? ఈరోజు మన జీవితాల్లోకి దేవుడు అనుమతించేటువంటి కలతలు కూడా ఈరోజు నీకు మారా అనుభవాలు, అవి చేదైన అనుభవాలు ఒకరోజు తీయటి గుర్తులుగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. మధురమైన అనుభవాలుగా నీ జీవితంలోకి వస్తాయి అవి. ఒకసారి అలా లేచి నిలబడతాం. ఇప్పుడు ఈ మ్యాటర్ అర్థం కాక మనం సణిగి గొణిగి ఇబ్బంది పడతామో కానీ దేవుడు అనుమతించే పరిస్థితులన్నీ ఎందుకో మనకు అర్థమైతే సహకరిస్తాం, ఇంకా అందుబాటులోకి వెళ్తాం. టీచర్ ఎందుకు గద్దిస్తుందో, సార్ ఎందుకు గద్దిస్తున్నాడో అర్థమైతే మన క్షేమం కోసమే కదా అని కొంతమంది పిల్లలకి అర్థమైంది. వాళ్ళు వాళ్ళకి దూరం కాదు, టీచర్కి మాస్టర్కి దూరం కాదు, ఇంకా దగ్గరికి వెళ్ళి డౌట్స్ అడిగి నాకు ఇది సరిగా రావట్లేదు టీచర్, నాకు కొంచెం అవగాహన కల్పించి ఇంకా రిక్వెస్ట్ చేసి మరి కోరుకుంటారు. సో మనకు అర్థం కాకపోతే పిల్లల చేష్టల్లాగా, పిల్లల మాటల్లాగా, నాకే ఎందుకు ఎట్లా జరుగుతుంది, నన్ను ఎందుకు ఎట్లా చేస్తున్నాడు, దేవుడు పగబట్టాడు, దేవుడు కూడా జాలి లేదు, దేవుడు కూడా దయ లేదు, దేవుడు కూడా నా విషయంలో కఠినంగానే ఉన్నాడు, ఇట్లాంటి మాటలు వస్తాయి పిల్లతనంలో. అదే కొంచెం మెచ్యూర్డ్గా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ని మైండ్లో తీసుకున్నారనుకో, పొరపాటును కూడా రావు. సంతోషిస్తావు, దేవుని కృతజ్ఞతలు చెప్తావు, తండ్రి ఇది నీ చిత్తమా, నా మేలుకే, నువ్వు ఏది అనుమతించినా నా మేలుకే, నువ్వు అన్యాయస్తుడివి కాదు, నీకంటే నా మేలు కోరేవాళ్ళు ఎవరూ లేరు, నేను నమ్ముతున్నానయ్యా, నీ కృతజ్ఞతలయ్యా అని అంటాం. కాబట్టి ఇక్కడ ఎవరు ఏ స్థితిలో వచ్చారో నాకైతే తెలియదు. విన్న విషయాలు మీ హృదయంలో తీసుకొని జాగ్రత్త పడండి. దేవుడు పెద్ద ప్లాన్ ఉంది మన మీద, పెద్ద ప్రణాళిక ఉంది. ఈ లోకంలో జీవితం కొంచెమే, ఇది కాదు అసలు అక్కడుంది అసలు విషయం, దానికి సిద్ధపడదాం. Okay, right. అలాంటి విషయాలన్నింటిని అభ్యాసం చేయించడానికి దేవుడు సిద్ధపరిచిందే దేవాలయం, దేవుని మందిరం. ఆ నిర్జీవమైన రాళ్లతో కట్టబడిన ఆ మందిరంలో సజీవమైన రాళ్ల నిర్మాణం జరిగింది. అందులో సజీవమైన దేవుని మందిరానికి కావలసినటువంటి సరుకులు అంటే రాళ్ళు రెడీ అవుతాయి. గొర్రెపిల్ల భార్య రెడీ అవుతుంది అక్కడ, వధువు సంఘం రెడీ అవుతుంది అక్కడ. దానికి అది అవసరం. ఆల్రెడీ రక్షణ పొందిన వాళ్ళు ఇక క్రీస్తు మార్గంలో స్థిరంగా నిలిచి ఉండండి. దేవుని కొరకు మంచి ఫలం ఫలించండి. మీలో దేవుని స్వభావం ఎంతవరకు నింపబడుతుందో ఆలోచించండి. మీలో తొలగించబడాల్సిన దుష్ట స్వభావం విషయంలో ప్రార్థన చేయండి. ఇంకా నాలో కొన్ని ఉన్నాయి నాయన, అవి తొలగిపోవాలి అయ్యా. నా వంతు నేను యుద్ధం ప్రకటిస్తున్నాను ప్రభా, పోరాడతాను, సహాయం చేయమని అడుగుదాం. ప్రార్థన చేద్దాం. అందరం తలలు వంచి కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుని దయాపూర్వక సంకల్పం చాలా వరకు నీకు తెలుసుకున్నావు కాబట్టి ఈ విషయాలన్నీ హృదయంలో భద్రం చేసుకొని నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన ఉన్నతమైన మహిమకు చేరడానికి ఆయత్తపడు. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావులాగా అల్పకాల పాపభోగాన్ని ప్రేమించొద్దు. దేవుని ప్రేమించు, ఆయన సన్నిధిని ప్రేమించు, ఆయన కొరకు పని పరిచర్య చేయి, ఫలించు. మన లైఫ్ చిన్నది, అది ముగిసిపోకముందే జాగ్రత్త పడాలి. మారు మనసు పొందని వాళ్ళు మారు మనసు పొందాలి. రక్షణ అనుభవంలోకి రాని వాళ్ళు రక్షణ పొందాలి. రక్షణ పొంది దేవుని కొరకు ఏ ఫలము లేకుండా ఉన్నవారు ఇక నుంచి దేవుని కొరకు ఫలించాలి. ఇతరులకు క్రీస్తును పరిచయం చేయాలి. నువ్వు యేసు దగ్గరికి పిలువబడక మునుపు దైవ సేవ చేయాలి. దేవుని కొరకు బ్రతకాలి. కొన్ని జీవితాలైనా వెలిగించాలి, కొన్ని బ్రతుకులైనా బాగు చేయాలి, ప్రభువుకి అప్పగించాలి. ఇతరుల కష్టం నువ్వు అనుభవించావు. ఎంతో మంది తమ ప్రాణాలు త్యాగం చేసి నీ దగ్గరికి సువార్త మోసుకొని వచ్చారు. మరి నీవు కూడా ఇతరులకు సువార్త పరిచయం చేయాలి కదా. నీ బాధ్యతను గుర్తెరిగి జాగ్రత్త పడు. ప్రార్థన ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన మా దేవా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు. ఈరోజు మీరు మా అందరితో మాట్లాడినందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. పాపలోకంలో దుష్ట స్వభావంతో ఉన్న మమ్ములను నీ కృపచేత మమ్ములను ఏర్పాటు చేసుకొని నీ రక్తంతో మమ్మలను కడిగి పరిశుద్ధపరిచి మాలో ఉన్న పాపాన్ని తొలగించి మమ్మల్ని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చి నాయన మీ చిత్తాన్ని నెరవేర్చడానికి మీరు పూనుకున్న ఈ పని కొరకై మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. ఇప్పటికే మా జీవితంలో ఎంతో మార్పును తీసుకొని వచ్చావు ప్రభువా. ఇంకా సంపూర్ణ స్థితిలోనికి మమ్మలను నడిపించండి తండ్రి. మీ చిత్తాన్ని గుర్తించిన ప్రభువా మీకు సహకరిస్తూ ముందుకు కొనసాగడానికి సహాయం దయచేయండి తండ్రి. ఇక్కడున్న ఒక్కొక్కరిని పేరు పేరున దీవించండి ప్రభువా. వాక్యపు విత్తనాల్లో నూరంతులుగా ఫలించడానికి సహాయం దయచేయండి తండ్రి. రక్షణ లేని వారు రక్షణ పొంది బాప్తిస్మం పొందేందుకు కృప దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, amen.